సో కొన్ని మాటలు మనం దేవుని వాక్యం నుంచి చూద్దాం. ఒకటవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు. ఒకటవ one Thessalonians chapter five sixteen నుంచి ఎయిటీన్, పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. చాలా ప్రాముఖ్యమైన మాటలు అక్కడ పౌలు ఆ సంఘానికి రాస్తున్నాడు, తెస్సలోనికా సంఘానికి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండమంటున్నాడు. రిక్వెస్ట్ కాదు ఇది, కమాండ్. అంటే మనకు సంతోషకరమైన వార్తలు వచ్చినప్పుడే కాదు, ఎల్లప్పుడూ అంటున్నాడు. It's a continuous process. ఎడతెగక ప్రార్థన చేయుడి అంటే, ఎడతెగక అంటే ప్రార్థనకు మిమ్మల్ని మీరు అప్పచెప్పుకొనుడి. ఓన్లీ స్పెసిఫిక్ టైమ్స్లో కాకుండా ఇది కూడా సేమ్ లైన్లో ప్రార్థన చేస్తూ ఉండడి, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇది చేయడం క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. చాలామంది దేవుని చిత్తం ఏంటి అని అంటారు కదా, అప్పుడు ఈ వచనం తీసి చూపించండి. సంతోషంగా ఉండండి, ప్రార్థన చేయండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దీంట్లో మనం ఈరోజు ప్రార్థనకు సంబంధించిన సందర్భం కాబట్టి ఆ విషయం గురించి మనం మాట్లాడదాం. ఒక విశ్వాసికి ప్రార్థన అనేది చాలా అవసరం. బైబిల్ జ్ఞానం మీద పెట్టిన శ్రద్ధ ప్రార్థన మీద పెడితే చాలా బాగుంటుంది. కానీ త్రూఅవుట్ the history జ్ఞానం మీద పెట్టినంత శ్రద్ధ జనరల్గా ప్రార్థన మీద పెట్టరు. అది చాలా బహుబాధాకరం. కానీ డాక్ట్రిన్ని, సిద్ధాంతాన్ని, అదేవిధంగా ప్రార్థనను దాదాపు బ్యాలెన్స్ చేసి జీవించిన ఒక వ్యక్తి జీవితాన్ని పదిహేను నిమిషాల్లో మీకు ఈరోజు ఒక బయోగ్రఫీ లాగా చెప్పాలని నేను అనుకుంటున్నాను. మీలో చాలామందికి ఆయన తెలుసు, బట్ ఆయన జీవితంలో ప్రార్థన మీద ఆధారపడడం వల్ల దేవుడు చేసిన కొన్ని విషయాలు ప్రాక్టికల్గా దేవుడు ఏ విధంగా ఆన్సర్ ఇచ్చాడు అనేది కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆయన జార్జ్ ముల్లర్, మీ అందరికీ తెలుసు. ప్రార్థన మీద ఎక్కువగా ఆధారపడి ప్రపంచ చరిత్రలో తనదైన ముద్ర వేసుకున్న వ్యక్తి జార్జ్ ముల్లర్ ముల్లర్ ఆయన ప్రార్థన జీవితానికి ఒక మాదిరిగా ప్రపంచ క్రైస్తవ చరిత్రలో ఆయన ఉన్నాడు అని చెప్పడం అది పెద్ద అతిశయోక్తి కూడా కాదు. పంతొమ్మిదవ శతాబ్దం మొత్తం అందులో నైన్టీన్త్ సెంచరీలో దాదాపు వన్ థర్డ్ ఆయన లైఫ్ అంతా ఇంగ్లాండ్లోని బ్రిస్టల్లో ఆయన ఉన్నాడు. సో బ్రిస్టల్లో ఆయన తన ఫ్రెండ్ అయిన హెన్రీ క్రుక్ అనే వ్యక్తితో కలిసి రెండు సంఘాలకు కాపరిగా కూడా పరిచర్య చేశాడు. ఆయన ప్రీచింగ్ విన్న ఒక ఆయన ఆయన గురించి చెప్పిన సాక్ష్యం ఏంటంటే, he is devoted to the word. ఆయన దేవుని వాక్యానికి తనను తాను అప్పజెప్పుకున్నాడు. ఇంకొక విషయం కూడా చెప్పాడు, ఇది ఈరోజే మళ్ళీ ఆయన బయోగ్రఫీ చదువుతుంటే నాకు అర్థమైంది. ఆయన కూడా ఎక్స్పోజిటరీ ప్రీచింగ్కి చాలా ప్రాధాన్యతనిచ్చేవాడట. ఆయన కూడా వివరణాత్మక ప్రసంగాలు చాలా చక్కగా చెప్పేవారట. ఆయన కింద కూర్చున్న, బోధ కింద కూర్చున్న వ్యక్తి కూడా నేను చాలా నరిష్ అయ్యాను అని చెప్పి ఆయన చెప్పడం నేను చదివాను. ఒకసారి జార్జ్ ముల్లర్ గారు ఈ విధంగా అన్నారు, ఏంటంటే, మనము విధేయులైన పిల్లలుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మనము విధేయులైన పిల్లలుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన మనకు బోధించిన దానిని ఆచరించేటట్లు ఆయన నన్ను ఆయన మనల్ని ప్రోత్సహిస్తాడు అని ముల్లర్ చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే, ఆయన కేవలం బోధించడమే కాదు కానీ ఒబీడియన్స్ మీద కూడా చాలా ఎంఫసైజ్ చేసినట్టుగా, ఆ ఎంఫసైజ్ చేసినప్పుడు దేవుడు మీరు ఒబీడియంట్గా ఉండడానికి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాడని ఆయన వాళ్లకు ప్రోత్సాహకరంగా కూడా చెప్పినట్టుగా ఆయన బయోగ్రఫీలో మనం చూస్తాం. ఆయన స్క్రిప్చర్స్కి చాలా ప్రాధాన్యతనిచ్చాడు. ఎయిటీన్ ఫార్టీకి ఆరు వేల కంటే ఎక్కువ బైబిళ్ళు ఆయన ఒక చిన్న ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి పంపిణీ చేశాడు. ఎయిటీన్ ఎయిటీలో ఆ ఆర్గనైజేషన్ ద్వారా వరల్డ్ వైడ్గా దాదాపు వన్ ల్యాక్ బైబిళ్ళు పంపిణీ చేయబడ్డాయి. ఎందుకు ఈ మాట ఇక్కడ చెప్తున్నానంటే, he emphasized more on the reading of the word. ఆయన చాలామందికి తెలిసిన పరిచర్య ఏంటంటే, ఆయన అనాథాశ్రమాలు పెట్టి చాలామందికి అనాథలను ఆయన చేరదీశాడన్న సంగతి చాలామందికి తెలుసు. కానీ on the other side he emphasized more on reading the scripture. ఆయన వాక్యాన్ని ఎక్కువగా చదివేవాడు, వాక్యాన్ని ఎక్కువగా చదువుమని ఇతరులను ప్రోత్సహించేవాడు, వాక్యాన్ని బోధించేవాడు. ఆ వాక్యమై ఉన్న బైబిల్ని కూడా ఆయన ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేశాడు. లక్షలాది ఇతర బైబిల్ సంబంధిత కరపత్రాలు కూడా జార్జ్ ముల్లర్ గారి ఆర్గనైజేషన్ ద్వారా ప్రచురించబడ్డాయి మరియు వ్యాపించబడ్డాయి. ఆయన చాలా పరిచర్యలు చేశాడు, కానీ తను చేసిన అనాథాశ్రమాల పరిచర్య ద్వారా చాలా ప్రాచుర్యం పొందాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఇంగ్లాండ్లో చాలా తక్కువ ఆర్ఫనేజ్ హోమ్స్ ఉండేవి, చాలా ఎక్కువ మంది ఆర్ఫన్స్ ఉండేవాళ్ళు. సో ఈ ఆర్ఫన్స్ అందరూ స్ట్రీట్స్లో ఉండేవాళ్ళంట, లేకపోతే వాళ్ళను కేర్ తీసుకునే హౌజెస్ కూడా చాలా తక్కువగా ఉండేవి. కాబట్టి ఈయన జార్జ్ ముల్లర్ ఏం చేశాడంటే, వాళ్ళందరినీ ఆయన తీసుకొని వారికి ఫుడ్, అదేవిధంగా క్లోత్స్, అదేవిధంగా టీచింగ్, స్కూల్స్, ఈ విధంగా ఆయన వాళ్ళందరికీ సపోర్ట్ చేయడం మనం ఆయన చరిత్రలో చూస్తాం. సో ఆయనను బాగా ప్రోత్సాహపరచ పరిచిన ఒక వాక్య భాగం ఏంటంటే, ఎస్పెషల్లీ ఆర్ఫనేజ్ మినిస్ట్రీకి ఆయనను బాగా ఎంకరేజ్ చేసిన వచనాలు ఒక రెండు నేను మీకు చెబుతాను. కీర్తన ఎనభై ఒకటి పది, నీ నోరు విశాలంగా తెరువు, నేను దానిని నింపుదును. ఎప్పుడైతే నీడ్ తను చూశాడో, ఆయన ఫెయిత్, ఆయన విశ్వాసంలో నేను ఈ పరిచర్య చేయాలనుకుంటున్నాను, ఎవరైతే లెఫ్ట్ ఓవర్స్ ఉన్నారో, ఎవరైతే అనాథలు ఉన్నారో వాళ్ళ గురించి నేను పట్టుకో పట్టించుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఆలోచన చేసినప్పుడు ఆయన విశ్వాసంగా ఈ వచనాన్ని పట్టుకున్నాడు. నీ నోరు విశాలంగా తెరువు, నేను దాన్ని నింపుదును అంటే దేవుడు డెఫినెట్గా దానికి రిసోర్సెస్ నాకు ఇస్తాడు అని చెప్పి ఆయన నమ్మాడు. మత్తయి సువార్త ఆరు ముప్పై ఒకటి ముప్పై మూడు మనందరికీ తెలుసు. మీరు మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏవన్నీ పైన చెప్పబడిన ఏంటవి? వస్త్రాలు, ఏమి తిందురో ఏమి ధరించుకుందురో మీరు అని అంటాడు కదా. సో అది చెప్పిన తర్వాత కిందేమంటున్నాడంటే, మీరు మొదట ఆయన రాజ్యాన్ని వెతకండి, ఆయన నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ అనుగ్రహింపబడును. ఈ వచనాలు కూడా ఆయనను ఎంతో ప్రోత్సాహపరిచాయి. కాబట్టి ఆయన బ్రిస్టల్లో తన అనాథాశ్రమాన్ని తెరిచాడు. ఆయన ఎట్ ఎ టైం రెండు వేల మంది అనాథలను ఆయన తన అనాథాశ్రమంలో చేరదీసి చూసుకున్నట్టుగా మనం చూస్తాం. సో ఆయన లైఫ్ మొత్తంలో ఆయన బతికినన్ని కాలం బతికిన మొత్తం కాలంలో దాదాపు పదివేల కంటే ఎక్కువ మంది ఆర్ఫన్స్ని ఆయన అక్కున చేర్చుకొని వాళ్ళను చూసుకున్నాడని మనం చరిత్రలో చదువుతాం. కాకపోతే ఇంత పెద్ద మినిస్ట్రీ చేయాలంటే డెఫినెట్గా డబ్బులు అవసరం. చాలా అవి హౌజెస్ నిర్మించాలన్నా, వాళ్ళకు డైలీ ఫుడ్ ఇవ్వాలన్నా, వాళ్ళకు క్లోత్స్ ఇవ్వాలన్నా, ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నా వాటన్నింటికీ చాలా ఎక్కువ కాస్ట్ అయ్యేది. ఆయన దగ్గరనేమో సింగిల్ ఎన్పి ఉండేది కాదు. కానీ ఆయన పరిచర్య మొత్తంలో పదివేల కంటే ఎక్కువ మంది అనాథలను చూసుకున్నాడు. సంవత్సరాలుగా అనాథాశ్రమంలో చాలా మంది ఉన్నారు. కానీ ఆయన జీవితకాలం మొత్తంలో దేవునికి తప్ప అవసరతను మరెవరికీ తెలియజేయని విధంగా జీవించాడు. దేవునికి తప్ప ఆ అనాథాశ్రమానికి సంబంధించిన అవసరతలు ఇంకెవరికీ తెలియజేయలేదు. అది ఎట్లా తెలిసేదంటే అవసరత అనేది ఇయర్లీ ప్లాన్, ఇయర్లీ వార్షిక నివేదికలు అని ఇస్తారు. ఇయర్ మొత్తం ఎంత వచ్చింది ఎంత అని అంటాను చూడు, అప్పుడు ఇచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకు తెలిసేదంట, ఓహో ఇంత మనీ అవసరం ఉంది, ఇంత వచ్చింది అని తెలిసే అట్లా తెలిసేది. కానీ ఆయన ఏనాడు నాకు మనీ కావాలి ఇంతమందికి అని ఏనాడు అడిగినా దాఖలా లేనే లేదు.
తన పరిచర్య మొత్తంలో ఏనాడు కూడా ఆయన జీతం తీసుకోలేదు. కానీ తనకు అవసరమైన వాటిని పంపడానికి ప్రజల హృదయాల్లో ఆ భారాన్ని ఉంచమని దేవుణ్ణి అడిగాడు, విశ్వసించాడు. ఎన్నడూ ఒక్క సింగిల్ డబ్బు అంటే ఎన్పి రుణం తీసుకోలేదు, లేదా ఆయన డెప్ట్లోకి వెళ్ళలేదు. కానీ ఆయన పరిచర్య కింద ఉన్న ఏ అనాథ కూడా ఏనాడు ఆకలితో అలమటించలేదు. సో దానికి కారణం ఏంటంటే ఆయన బయోగ్రఫీ మీద మళ్ళీ చాలామంది సర్మన్స్ రాశారు. సో చాలామందిలో ఒకరైన పైపర్ ఆయన మీద ఒక ఆర్టికల్ రాస్తే ఆ ఆర్టికల్ నేను చదువుతా ఉన్న మార్నింగ్లో పైపర్ అనేది ఏంటంటే, so he practiced the faith and he depended on prayer. రెండు, విశ్వాసము, ప్రార్థన, వాటిని ప్రాక్టికల్గా అనుభవించిన వ్యక్తి జార్జ్ ముల్లర్ అని చాలామంది టెస్టిఫై చేస్తారు. మనలో చాలామందికి ఒకటి ఉంటే ఇంకొకటి ఉండదు. ఫెయిత్ ఒకవేళ ఉన్నా ప్రార్థన ఉండకపోవచ్చు, ప్రార్థన ఉంటే ఫెయిత్ ఉండకపోవచ్చు, లేకపోతే రెండు ఉండొచ్చు కానీ రేర్. కానీ ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్గా ఫెయిత్ అండ్ ప్రేయర్ని మనం జార్జ్ ముల్లర్ జీవితంలో చూడొచ్చు. ముల్లర్ ఆయన జర్నల్ రాసుకున్నాడు. ఆయన జర్నల్లో యాక్చువల్లీ ఆయన రాసుకున్న ఇన్సిడెంట్స్ అన్ని నేను పొద్దున చదివాను. తన పుస్తకంలో దాదాపు యాభై వేలకు పైగా తన ప్రార్థనలకు దేవుడిచ్చిన సమాధానాలను రాసుకున్నాడు. ఫిఫ్టీ థౌజండ్ ప్రేయర్స్కి he got answers from God. వాటిలో ముప్పై వేల సమాధానాలు అదే రోజు లేదా అతను ప్రార్థించిన అదే గంటలో దేవుడు సమాధానం ఇచ్చాడని రాసుకున్నాడు. అదే రోజు లేకపోతే అదే గంటల్లో దాదాపు థర్టీ థౌజండ్ కంటే ఎక్కువ ఆయన he received answers from God. ఒక ఆయన ఇట్లా చెప్తాడు, దాన్ని క్యాలిక్యులేట్ చేసి ఇంకొక ఆయన ఇట్లా రాశాడు. అంటే ప్రతి సంవత్సరం ప్రార్థనకు ఐదు వందల ఖచ్చితమైన సమాధానాలు వచ్చాయి. అంటే రోజుకు ఒకటి కంటే ఎక్కువ సమాధానాలు ఆయనకు వచ్చాయి. అరవై సంవత్సరాలు ప్రతిరోజు ప్రార్థనకు సమాధానం దాదాపుగా జార్జ్ ముల్లర్ రిసీవ్ చేసుకున్నాడు. ఆ ప్రార్థనకు సమాధానంగా దాదాపు అర బిలియన్ డాలర్లు, అంటే నేటి నేటి డాలర్లతో పోలిస్తే అర బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ మనీ దేవుడి నుంచి తన పరిచర్య కోసం జార్జ్ ముల్లర్ పొందుకున్నాడు అని ఒక ఆయన చెబుతాడు. ఆయన ప్రార్థన మీద ఎంతగా ఆధారపడ్డాడో కొన్ని ఉదాహరణలు మీకు నేను ఈరోజు పంచుకొని క్లోజ్ చేసుకు క్లోజ్ చేస్తాను. సో ఎంతగా ప్రార్థన మీద మనం ఆధారపడొచ్చు, ఎటువంటి విషయాల మీద మనం ప్రార్థన మీద ఆధారపడొచ్చు అనేది మనం జార్జ్ ముల్లర్ నుంచి నేర్చుకోవచ్చు. ప్రార్థన అనగానే మనం చాలాసార్లు పెద్ద పెద్ద విషయాల గురించి, ప్రమోషన్ గురించో, పిల్లల గురించో, జాబ్ చేంజ్ గురించో, లేకపోతే ఇంకేదైనా మేజర్ డెసిషన్స్ గురించి, మ్యారేజ్ గురించో, వీటి గురించి ప్రార్థన చేస్తాం మనం. And which which is very good, అలానే చెయ్యాలి. కానీ ఎటువంటి విషయాల్లో కూడా ప్రార్థన చేయాలో అన్న విషయం మనం ముల్లర్ గారి జీవిత చరిత్ర చదివితే మనకు అర్థమవుతుంది. పద్దెనిమిది వందల అరవై ఆరులో మూడు అనాథాశ్రమాలు, యాక్చువల్లీ హౌసెస్ అని ఉంటాయి, one house, two house, three house. ఒక్కొక్క హౌస్లో కొంతమంది అనాథలు ఉండేవాళ్ళు. సో మూడు అనాథాశ్రమంలో చాలామందికి మీజిల్స్ అనే వ్యాధి వచ్చింది. మీలో చాలామంది వ్యాక్సిన్స్ తీసుకుని ఉంటారు మీజిల్స్కి. సో మీజిల్స్ అనేది అప్పుడే మొదలైంది, చాలామందిని చంపేసిన ఒక రకమైన వ్యాధి అది. అప్పటికి ఇంకా వ్యాక్సిన్ కూడా రాలేదు. కానీ ఆ వ్యాధి చాలామంది పిల్లలకు అనాథ అనాథాశ్రమాల్లో ఉన్న పిల్లలకు వచ్చినప్పుడు ఈ గ్రూప్ అంతా, ముల్లర్ గారి గ్రూప్ అంతా కలిసి మూడు ప్రార్థనలు చేశాయి. మొదటి ప్రార్థన, ఎక్కువ మందికి ఈ వ్యాధి వస్తే వారికి ఉన్న గదులు సరిపోవు కాబట్టి దేవా వ్యాపించకుండా దీన్ని చేయండి. ఓకే, సో ప్రార్థనకు దేవుడు ఆ రోజే ఆన్సర్ ఇచ్చాడు. రెండు వందల అరవై మంది పిల్లలకే వచ్చింది, రైట్? రెండవ ప్రార్థన, వారిలో ఎవరూ చనిపోకుండా కాపాడు దేవా. రెండు వందల ఇరవై రెండు మందిలో ఒక్కరు కూడా చనిపోలేదు. మూడవ ప్రార్థన, వారిలో ఎవ్వరికి రికవరీ తర్వాత శారీరకమైన సమస్యలు రావద్దు దేవా. ఆ ప్రార్థనకు జవాబుగా రెండు వందల అరవై రెండు మంది రికవరీ అయ్యి వారిలో ఎవ్వరికీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా వాళ్ళు ఎదిగారు అని జర్నల్లో రాసి కింద జార్జ్ ముల్లర్ గారు గారు ఈ విధంగా రాసుకున్నారు. గారు అనకుండా ఉంటే బెస్ట్ ఏమో. ఓకే, ఈ మాటలు ఇలా రాశారు. ఏమనంటే, ఈ విషయాలు అంటే పైన దేవుడు చేసిన కార్యాలు దేవుని దయ మరియు ఆశీర్వాదంగా నేను అనుభవించి రాస్తున్నాను. ఆ మూడు ప్రార్థనలకు జవాబులు దేవుని దయ ఆశీర్వాదంగా నేను అనుభవించి రాస్తున్నాను. ప్రార్థనలకు దేవుడిచ్చిన జవాబులే ఇవి, ఆయనకే మహిమ చెల్లునుగాక. పదిహేడు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండులో తన జర్నల్లో ఈ విధంగా రాసుకున్నాడు. దేవుడు అనాథాశ్రమంలో ఉన్న పిల్లలకు సరిపోయే డబ్బును పంపించాడు, కానీ మేము చాలా బాధలో ఉన్నాం. ఎందుకంటే ఆ పిల్లల్లో చాలా కొద్ది మంది మాత్రమే క్రీస్తు పట్ల ఆశ కలిగి ఉన్నారు. ఆయన సిలువ త్యాగం మీద ఆధారపడి జీవిస్తున్నారు. అంటే they were not believers. కొంతమందికి మాత్రమే సువార్త అందింది, వాళ్ళు నిజంగా క్రీస్తు పట్ల ఆశ కలిగి లేరు. సో ఈ పిల్లల గురించి మొత్తం ప్రార్థించాలని అక్కడున్న మ్యాట్రిన్స్, స్టాఫ్ వాళ్ళందరూ కలిసి మనం వాళ్ళ గురించి ప్రార్థన చేయాలని ప్రార్థన చేయడం ప్రారంభించారు. కానీ ఆయన మనసులో దేవుడు దీనికి తప్పకుండా జవాబిస్తాడని ఆయన చాలా ఫెయిత్ కలిగి ఉన్నాను నేను, కానీ నా స్టాఫ్తో కలిసి ఈ ప్రార్థన చేయాలని నేను నిర్ణయించుకున్నాను అని చెప్పి ఆయన రాసుకున్నాడు. నా రహస్య ప్రార్థన మరియు అందరం కలిసి చేసిన ప్రార్థనకు జవాబుగా దేవుడు పని చేయడం ప్రారంభించాడు. ఎలాగంటే ఇది చూడండి, ఎలా ప్రారంభించాడు చూడండి. దేవుడు ఎలాగ ప్రారంభించాడో తెలుసా? దేవుడు కార్యం ఒక హౌజ్లో ఉన్న చాలామంది పిల్లలకు స్మాల్ ప్యాక్స్ అనే వ్యాధిని పంపించడం ద్వారా దేవుడు తన కార్యాన్ని ప్రారంభించాడు అని రాశాడు. ఎవరైనా రాసుకుంటారా అట్లా? స్మాల్ పాక్స్ కూడా, స్మాల్ పాక్స్ అంటే ఏందది?
పొంగు, పొంగ అమ్మ తల్లి అంటారు కదా, అమ్మ తల్లి, అమ్మ తల్లి పెద్ద తల్లి, రైట్, మొత్తానికి తల్లి, చిన్న చిన్న పొంగులు వస్తాయి కదా. సో స్మాల్ పాక్స్ వ్యాధి అప్పుడు కూడా కొత్త వ్యాధి అది, అప్పుడు కూడా చాలామంది దానికి వ్యాక్సిన్ లేక చనిపోయారు. సో అది ప్రారంభించాడంట, అది ప్రారంభించి దేవుడు పని చేయడం ప్రారంభించాడు అని ఆయన రాసుకున్నాడు. దేవుడు జవాబిస్తాడని నేను గ్రహించాను. అప్పటి నుండి పరిశుద్ధాత్మ పరిచర్య ఆ హౌస్లో జరిగింది అని మేము గమనించాం. జూలై పద్దెనిమిది వందల డెబ్బై రెండు చివర్లో ఐదవ హౌజ్లో గల మ్యాట్రిన్స్, టీచర్స్ నా దగ్గరికి వచ్చిన రిపోర్ట్ ఏంటంటే, ఆ పిల్లలను జాగ్రత్తగా పరిశీలించిన పిదప వారితో చాలా ఎక్కువసేపు సమయం గడిపి మాట్లాడిన తర్వాత వాళ్ళు కంక్లూడ్ చేసింది ఏంటంటే, ఆ స్మాల్ పాక్స్ అయిన తర్వాత దాదాపు ఏడు వందల ఇరవై తొమ్మిది మంది పిల్లలు యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించారని తెలిసింది. Seven twenty nine children believed in Lord Jesus Christ. ఎందుకంటే వాళ్ళందరూ కలిసి అటువంటి ఆశతో వాళ్ళు ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు అని తా ఆయన తను రాసుకున్నాడు. అసలు అంతకు ముందున్న బ్యాచ్లందరికంటే కూడా ఈ బ్యాచ్లో ఇంతమంది ఎక్కువగా ప్రభువుని అంగీకరించడం ఫర్ the first time అంట. సో ఆయన ఏమని రాసుకున్నాడంటే, దేవుడు ఇటువంటి వ్యాధిని పంపించడం ద్వారా కూడా తన పనిని నెరవేర్చాడు, దాంట్లో మేము ప్రార్థనలో భాగమైనందుకు దేవునికి మహిమ చెల్లునుగాక అని ఆయన తన జర్నల్లో రాసుకున్నాడు. ప్రార్థన, శ్రద్ధగల ప్రార్థన, పరిశుద్ధాత్మ యొక్క పని మునుపెన్నడూ లేనంతగా ఎంత ఎక్కువగా జరిగిందో మీరు చూడండి అని ఆయన తన జర్నల్లో రాసుకున్నాడు. ఇంకొక రోజు, ఇది చాలామందికి తెలిసిన విషయం, చాలామందికి ప్రాచుర్యంలో ఉన్న విషయం. ఒకరోజు పిల్లలందరూ యూనిఫామ్స్ వేసుకున్నారు. వాళ్ళు they were about to go to school, స్కూల్కి వెళ్ళాలి, రెడీగా ఉన్నారు. కానీ వాళ్ళ ఆయమ్మ, మన భాషలో చెప్పాలంటే వాళ్ళ ఆయమ్మ వచ్చి వాళ్ళకి ఈరోజు ఇవ్వడానికి బ్రేక్ఫాస్ట్ ఏం లేదు అని చెప్పింది. దాదాపు మూడు వందల మంది పిల్లలు, they were ready to go, there was no food, అసలు లేదు. సో ఆయన ఏమాత్రం టెన్షన్ పడకుండా అందరినీ డైనింగ్ హాల్లో గ్యాదర్ చేయండి అని అన్నాడు. అందరూ డైనింగ్ హాల్లో గ్యాదర్ అయ్యారు. ఆయన అక్కడికి వెళ్ళాడు. సో ఆయన వాళ్ళందరితో కలిసి ప్రతిసారి చేసినట్టుగానే వాళ్ళందరూ కలిసి దేవునికి ప్రార్థన చేశారు. ఏం చేయలేదు వాళ్ళు, టెన్షన్ పడలేదు. జార్జ్ ముల్లర్ అక్కడికి వెళ్ళి కమ్ let us pray అన్నాడు. మూడు వందల మంది మ్యాట్రిన్ వాళ్ళందరూ వచ్చారు. అందరూ కలిసి ప్రార్థన చేశారు. దేవునికి కృతజ్ఞతలు చెల్లించి he waited. ఆయన ఆయన గురించి ఇంకొక ఆయన రాస్తూ అన్నాడు, మోస్ట్ చాలాసార్లు he prayed and waited, prayed and waited అంటే ప్రార్థన చేశాడు, వేచి ఉన్నాడు. ఆయన ఏమాత్రం టెన్షన్ పడలే, because he had that faith, విశ్వాసం ఉంది కాబట్టి. సో ఆయన వేచి ఉన్నాడు. ఇంతకు ముందు కూడా ఆ విధంగా వేచి ఉండడం ఆయనకు అలవాటు. తాను ఎల్లప్పుడూ చేసినట్లుగా దేవుడు పిల్లలకు ఆహారాన్ని అందిస్తాడని జార్జ్కి తెలుసు. Because he believed, he exercised faith.
వాళ్ళు అలా ప్రార్థన చేసి ముగించి వెయిట్ చేశారు. కొన్ని నిమిషాలు గడిచాయి. వాళ్ళ డోర్ మీద చిన్న నాక్, టక్ టక్ టక్. ఎవరని ఓపెన్ చేసి చూస్తే ఎవరో తెలియదు, ఆయన మిస్టర్ ముల్లర్. గత రాత్రి I couldn't sleep, నేను నిద్రపోలేకపోయాను. ఈ ఉదయం నీకు రొట్టెలు అవసరమని నాకు అనిపించింది. నేను లేచి మీకోసం మూడు బ్యాచ్లు, అంటే మూడు బ్యాచ్ల రొట్టెలను కాల్చాను, నేను దాన్ని తీసుకొని వస్తాను అన్నాడు. ఆ three batches of bread is exactly sufficient for these three thousand children, and he doesn't know who is that person. వాళ్ళు తిన్నారు. ఆ తర్వాత తింటూ ఉంటగా కావచ్చు, ఇంకొక నాక్, టక్ టక్ టక్, ఇంకొక ఆయనకు వచ్చాడు. మరొకరు తలుపు తట్టారు. తలుపు తీసి చూస్తే ఒక పాలు అమ్మే వ్యక్తి, ఎగ్జాక్ట్లీ వాళ్ళ అనాథాశ్రమం బయట కారు, కారు కాదు బండి, బండి చక్రం ఖరాబ్ అయిపోయి డ్యామేజ్ అయిపోయి అక్కడ ఆగిపోయింది బండి చక్రం. ఆయన వచ్చి తలుపు కొట్టాడు. ఇక్కడ చాలా టైం పడుతుంది నాకు అది రిపేర్ అవ్వడానికి, సో నేను అంతసేపు పాలను ఆ విధంగా పెట్టుకోలేను. నేను మీది అనా అనాథాశ్రమం, మీలో మీ అనాథాశ్రమంలో పిల్లలు ఉన్నారని నాకు తెలిసింది. Can I give this milk to you freely? ఆ మాట అన్నప్పుడు యాక్చువల్లీ ఆయన బయోగ్రఫీలో ఉంది, జార్జ్ ముల్లర్ he smiled, ఆయన నవ్వాడు. బైబిల్లో ఒక అతి చిన్న వచనం ఏంటి? నాకు అట్లా అనిపించింది. ఆయన నవ్వాడు అంటే అర్థం ఏంటంటే he got the answer, he had that faith, and ఎప్పుడైతే ఇవి వచ్చాయో he got the answer. ఆయన పది పెద్ద డబ్బాల్లో పాల్ పాలు తెచ్చినప్పుడు జార్జ్ నవ్వాడు. సరిగ్గా మూడు వందల మంది పిల్లలకు సరిపోయే పాలవి, ఎగ్జాక్ట్లీ త్రీ థౌజండ్ చిల్డ్రన్కి సరిపోయే పాలవి. జార్జ్ ముల్లర్ చెప్పిన రెండు కొటేషన్స్. నేను ప్రతిరోజు చేయాల్సిన మొదటి గొప్పదైన మరియు ప్రాథమికమైన పని నా ఆత్మను, నా ప్రాణాన్ని ప్రభువునందు సంతోషంగా ఉంచుకోవడం మాత్రమే. నేను ఆందోళన చెందాల్సిన మొదటి విషయం ఏంటంటే నేను ప్రభువుని ఎంతగా సేవించగలను, నేను ప్రభువుని ఏ విధంగా మహిమపరచగలను అనే దాని గురించి కాదు. నేనేం చేయాలి ప్రభు కోసం, మహిమ కోసం, నేను ఏ విధంగా పరిచర్య చేయాలి దాని గురించి ఆలోచించలేడంట జార్జ్ ముల్లర్. ఆయన ప్రైమరీగా ఆలోచించింది ఎవ్రీడే ఏంటంటే నా ప్రాణాన్ని, నా ఆత్మను ప్రభువుతో సంతోషకరమైన స్థితిలోకి నేను ఏ విధంగా తీసుకురాగలను, how I can exercise my joy in the Lord every day of my life, that is my primary important ministry అని ఆయన ప్రాథమికంగా ఆలోచన చేశాడు. నేను చేయాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దేవుని వాక్యం చదవడం మరియు దానిపై ధ్యానం చేయడం అని ఆయన మొదలుపెట్టి తన పరిచర్య మొదలు చేశాడు. కాబట్టే ఆయన ప్రార్థనకు అదేవిధంగా విశ్వాసానికి ప్రాధాన్యతనిచ్చాడు.
ఆయన చెప్పిన ఇంకొక మాట, ప్రార్థనకు వాక్య ధ్యానానికి నీవు నేను అప్పచెప్పుకోకుండా వాక్యం చదవడం, సిద్ధాంతాలు తెలుసుకోవడంలో ప్రయాస కలిగి వాటి నుండి గొప్ప ఫలితాలు ఆశించకూడదు. యాక్చువల్లీ మనం ఎగ్జాక్ట్లీ రిటర్న్ ఆపోజిట్ చేస్తాం. వాక్యం చదవడం, సిద్ధాంతాలు తెలుసుకోవడం ఎక్కువ టైం ఇచ్చి దాని నుంచి we expect lot of results. But ఆయన అనేది ఏంటంటే ప్రార్థనకు వాక్య ధ్యానానికి మనం సమయం ఇవ్వకుండా సిద్ధాంతాలు తెలుసుకోవడం, వాక్యం చదవడం వల్ల మనకు పెద్ద రిజల్ట్స్ ఏం రావు. So here is the man George Muller who gave himself to the word of God. దేవుని వాక్యానికి అప్పచెప్పుకున్నాడు, దేవుని వాక్యాన్ని ధ్యానించాడు, కాపరిగా పనిచేశాడు. On the other side he depended on God through prayer, through prayer. So ప్రార్థన అంత ఇంపార్టెంట్. అందుకే ఒక ఆయన అంటాడు కదా, క్రైస్తవ జీవిత ప్రయాణానికి ప్రార్థన మరియు విశ్వాసం అనే చక్రాలు రెండూ అవసరమే, రెండూ అవసరమే. చాలా మట్టుకు మనం ఒకటే ఒక్క చక్రం మీద నడవడానికి ప్రయత్నం చేస్తాం, మనమే, నేను కూడా మీ అందరితో కలిపి చెప్తున్నా. కానీ ప్రార్థన ఎంత ప్రాముఖ్యం. సో ప్రార్థన మనల్ని ఏం చేస్తుందంటే, చాలాసార్లు మనం నేర్చుకున్నాం, ప్రార్థన మనల్ని ఏం చేస్తుందంటే దేవుని మీద ఎక్కువగా ఆధారపడేటట్లు చేస్తుంది, మన స్వయం మీద ఆధారపడకుండా చేస్తుంది. సో జార్జ్ ముల్లర్ ప్రార్థన చేయడంలో అర్థం ఏంటంటే ఆయన స్వయం మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుడు దాన్ని ఆశీర్వాదంగా మార్చాడు. యాక్చువల్లీ మూడీ వాళ్ళు థియాలజీ బుక్ వాళ్ళు ప్రింట్ చేశారు, ఆ బుక్ ఆన్లైన్లో ఉంది అది. సో ఆయన రాసుకున్న జర్నల్లో అన్నీ ఏమేం చేశాడు దేవుడు, ఏ విధంగా కొన్ని వ్యాధులను స్వస్థపరిచాడు ప్రార్థన చేసినప్పుడు, ఆయన ప్రయాణానికి సంబంధించి డబ్బులు అవసరమైనప్పుడు ఏ మాత్రం అడగకుండా కూర్చుంటే ఎవరో ముక్కు ముఖం తెలియని ఆయన బ్యాగులో డబ్బులు వేసుకొని పోతే ఆ డబ్బులతో వెళ్ళి ఆయన పరిచర్య చేయడం, ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. నేను మీకు గ్రూప్లో షేర్ చేస్తాను తర్వాత. So that's how he lived his life, because he trusted God and he depended on prayer. Dear brothers and sisters, we love theology, <laughs> we read a lot. మనందరం, నేను కూడా, మనందరం చదువుతాం ఎక్కువ. కానీ దేవుడు ఆన్సర్ చేస్తాడు కదా కొన్ని ప్రార్థనలు, భలే ఉంటాయి అసలు. మేము రావడానికి ముందు, ఇక్కడికి రావడానికి ముందు, తర్వాత ఇక్కడికంటే లాస్ట్ ఇయర్ హైదరాబాద్కి రావడానికి ముందు, తర్వాత ఇక్కడికి వచ్చినాక కొన్నిసార్లు దేవుడు మా అవసరతలను తెలుసుకొని ఆన్సర్ ఇచ్చినప్పుడు అది వేరే ఉంటుంది, అది ఆ లెవెల్ వేరే. So I strongly encourage to experience that level. ఆ లెవెల్ మీరు అనుభవిస్తేనే బాగుంటుంది అది. కాబట్టి ప్రార్థన ప్రార్థన ద్వారా అటువంటి అనుభవించడానికి సహాయం దయచేయమని దేవుణ్ణి మీరు అడగండి. మీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థనకు ప్రాధాన్యతనివ్వండి. కేవలం అవసరతలోనే కాదు, ప్రతి సమయంలో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడి, ఎడతెగక ప్రార్థన చేయుడి అన్నది ప్రాక్టీస్ చేయడానికి మనల్ని మనం పురికొల్పుకుందాం. Thank you.